ఎంత ధైర్యం ఉంటే ఫోన్ బయటికి వెళ్తారు. ఎంత
చూసావా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా.
మేక కోపం వేస్తున్నారా? ఉమ్. ఆ మేక ఎంత హ్యాపీగా feel.
Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా గ్రామదేవత kunchumambha తల్లి పండగ అనమాట. ఈరోజు నైవేద్యం పెట్టుకొని గుడికి వెళ్ళి వచ్చి నైవేద్యం పెట్టుకొని ఇవన్నీ చేస్తాను. అవన్నీ ఎలా చేస్తాను ఏంటి అని చెప్పి చూస్తూ ఉండండి వీడియోలో. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ముందుగా ఇంట్లో పనులు చేసుకొని ఆ తర్వాత స్నానం చేసి వచ్చి తలకి ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఉదయాన్నే సిక్స్ ట్వంటీ అయిందనమాట. అప్పటికే మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను ఈరోజు నైవేద్యం పెట్టుకోవాలని చెప్పి. ఇదిగోండి ఇక్కడైతే టెంపుల్కి వెళ్తున్నాను. ముందు అంటే ఉదయాన్నే వెళ్తే కొంచెం రష్ తగ్గుతుందని చెప్పి ఉదయాన్నే వెళ్ళి వచ్చేద్దామని నేను మా పిల్లలు వెళ్తున్నాం అనమాట గుడికి. ఇక్కడ అమ్మవారికి పెట్టి తెచ్చుకోవడానికి అని చెప్పి చీర అయితే తీసుకున్నాను. ఇది ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడింది ఈ శారీ అయితే. జూట్ సిల్క్ ఏదోనంట, చాలా బాగుంది. ఇలాంటిది ఎప్పుడూ ట్రై చేయలేదు అని చెప్పి ఈ శారీ అయితే తీసుకున్నాను. అమ్మవారికి గుడికి వెళ్తున్నాను కదా, అందుకని అమ్మవారికి పెట్టి తెచ్చుకుందామని చెప్పి ఈ చీర ఒక బ్లౌజ్ పీస్ అయితే పట్టుకెళ్తున్నాను అనమాట టెంపుల్కి. ఒక కొబ్బరికాయ కూడా ఇంట్లో ఉండే పట్టుకెళ్తున్నాను, అంటే ఉన్నాయని చెప్పి. మిగిలినవి ఇంకా కావాల్సినవి అక్కడ టెంపుల్ దగ్గర కొనుక్కుందామని చెప్పి ఇంకా ఇలా ఒక శారీ, బ్లౌజ్ పీస్, కొబ్బరికాయ అయితే గుడికి పట్టుకెళ్తున్నాను అనమాట.
ఇది ముందు రోజు రాత్రి మా పాప నీకు మెహందీ పెడతాను మెహందీ పెడతానని మెహందీ అయితే పెట్టింది. అలా పెట్టించుకున్నాను. రెండు చేతులకి పెడతాను అని చెప్పి రెండు చేతులకి ముందు వెనకాతల పెట్టిందనమాట. అది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది ముందు రోజు రాత్రి. ఆ మెహందీ ఇలా అయితే పండింది, బాగానే పండింది. మనకి ఎప్పుడు కోన్ మెహందీ పెట్టుకుంటే ఫస్ట్లో అంత కలర్ ఉండదు కదండి, తర్వాతే కలర్ వస్తుంది కదా. ఇక్కడ ఇంకా పూజ చేసుకున్నాను కదా ఇంట్లో, ఆ తర్వాత టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. మా గ్రామ దేవత kunchumambha తల్లి అమ్మవారు చాలా ఘనంగా చేస్తూ ఉంటారు ఈ పండగ. ఇదిగోండి కొబ్బరికాయ ఉందని చెప్పాను కదా, మిగిలిన పసుపు, కుంకుమ, పువ్వులు, అగరబత్తి, హారతి కర్పూరం అన్నీ తీసుకోవడానికని వచ్చాను.
ఉంది ఉంది.
అన్నీ తీసుకొని లైన్లోకి వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. చాలా రష్గా ఉంది, చూస్తున్నారు కదండి జనాలు అందరూ.
పర్లేదులేమ్మా, అంత క్లారిటీగా రాకపోయినా గుడే అనుకుంటాను. వీడియో కాల్ ఇప్పుడు
చూసారు కదండి, దర్శనం అయిపోయి ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. జనాలు విపరీతంగా ఉన్నారు. అప్పటికే సిక్స్ ట్వంటీ ఆ టైంకే. ఇంకా వాళ్ళు తోసుకుంటూ ఉంటే ఇంకా అలాగే లోపలికి వెళ్ళి గర్భగుడిలోకి గోత్రనామాలతో పూజ చేయించుకొని ప్రసాదం తీర్థం తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ నైవేద్యం పెట్టడానికి ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను అనమాట. ముందు రోజు నైటే బూర్లకి గారెలకి పప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. బూర్లకేమో పప్పు బియ్యం కలిపి నానబెట్టుకున్నాను, గారెలకి మినపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాను. శనగపప్పు మాత్రం ముందు మనం అంటే బూర్లు చేయడానికి పూర్ణం కావాల్సిన ముందు ఒక గంట ముందు నానబెట్టుకొని అప్పుడు కుక్కర్లో ఉడికించుకొని ఆ తర్వాత దాన్ని స్మాష్ చేసుకొని బెల్లం వేసి ఇలా అయితే పూర్ణం అయితే రెడీ చేశాను. ఆఖరిలో యాలకుల పొడి వేసుకుంటే పూర్ణం చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదిగోండి పూర్ణం అయితే రెడీ అయిపోయింది.
ఇలా పూర్ణం రెడీ చేసేసుకొని చల్లారబెట్టి మా పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట, పూర్ణాలు ఉండలు చేయమని చెప్పి. నేను ఇక్కడ ముందు గారెల పిండి వేసుకొని గ్రైండర్లో ఆ తర్వాత గారెలు అయితే వేసేసాను ఫస్ట్. ఆ తర్వాత బూర్లు పిండి వేసి ఆ తర్వాత పొంగు బూర్లు వేసాను. తర్వాత పూర్ణాలు అవి రెడీ చేసిన తర్వాత పూర్ణం బూర్లు వేసాను. ఇలా నేనైతే ప్లాన్ చేసుకున్నాను అనమాట.
ఎక్కడ టైం వేస్ట్ అవ్వకుండా ఒకదాని తర్వాత ఒకటి చేసుకునేలాగా ప్రిపేర్ చేసుకున్నాను ముందే. అలాగే ప్లాన్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి చేసేసాను. అలాగే ఒక స్టవ్ మీద ముద్దపప్పు పెట్టాను, ఒక స్టవ్ మీద వైట్ రైస్ పెట్టాను అనమాట. నైవేద్యానికి ముద్దపప్పు అన్నం పెడతాం కదా, బూర్లు, గారెలు, పొంగు బూర్లు ఇవి పెడతామన్నమాట మేము. అలా అవన్నీ రెడీ చేసుకున్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఇదిగోండి ఇక్కడ నైవేద్యం అయితే పెట్టేశాను. దీపం పెట్టుకొని అగరబత్తి చూపించి సాంబ్రాణి ధూపం వేసి కొబ్బరికాయ కొట్టుకొని ఆ తర్వాత మజ్జిగ వేస్తామన్నమాట మేము మూడు చుక్కలు ఆ మజ్జిగ వేసి అమ్మ తల్లి అందరినీ చల్లగా చూడు kunchumambha తల్లి అని చెప్పి దండం పెట్టుకొని ఆ తర్వాత మేము ప్రసాదం తీసుకుంటాము. చికెన్ తెప్పించి చికెన్ బిర్యానీ అయితే చేశాను అనమాట. చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, గారెలు, బూర్లు ఇవి ఎలాగో ఉంటాయి కదా, అందుకని చెప్పి వైట్ రైస్ వండాను. కచాంబర్ చేసి పెరుగు ఎలాగా తోడు పెట్టింది ఉంటుంది కాబట్టి కచాంబర్ చేశాను. ఇలాగా మా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. చేసి నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచాను. అందుకని చెప్పి ఇంకా చాలా నీరసం వచ్చేసింది, కాళ్ళు అవి పెయిన్స్ వచ్చేసాయి, పాదాలు. అందుకని ఇంకా లంచ్ చేసేసి పడుకున్నాను. పడుకొని ఈవినింగ్ మళ్ళీ ఇంకొకసారి టెంపుల్కి అయితే వెళ్ళాము. అప్పుడు కొన్ని ఫొటోస్ అయితే తీసాము. ఆ ఫొటోస్ లాస్ట్లో వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అమ్మవారు చాలా బాగుంటారు, చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది ఈ పండగ అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
అలా పెట్టి అలా పెట్టి దండం పెట్టుకున్నాను.